నాలుగు రోజులుగా కర్ణాటక, తమిళనాడులో వరుసగా రైడ్స్ చేస్తే దిమ్మ తిరిగే విషయాలు బయటపడ్డాయి. అసలు పానీపూరి మీద అబ్జెక్షన్స్ ఏమిటి? ఎంత సరళమైన ఫుడ్ కదా ఇది అనుకుంటున్నారు కదా. కర్ణాటక, తమిళనాడులో తేలింది ఏమిటంటే నిషేధం విధించే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయన్న విషయాలు కూడా మనం పరిశీలిద్దాం. ఉత్తరాది నుంచి మనకి దిగుమతైన ఫుడ్స్లో పానీపూరి ఒకటి. గోల్గప్ప, గప్చూప్ ఇలా రకరకాలుగా పిలుచు పిలుచుకుంటూ ఉంటాం. ఆ వేయించిన పూరి దొన్నెలో మసాలా వాటర్ నింపేసి ఇస్తూ ఉంటారు. గమ్మత్తైన టేస్ట్ ఉండడంతో యువతంతా కూడా చాలా ఇష్టపడతారు. ఈ గమ్మత్తు పెంచడం కోసం ఇందులో కొన్ని కెమికల్స్ కలుపుతున్నారట ఈ మధ్య. ఇప్పుడు ఆ కెమికల్స్ కొంప ముంచుతున్నాయి. ఇందులో కొన్ని క్యాన్సర్ కలగజేసే కెమికల్స్ కూడా ఉన్నాయని చెప్పి లెక్క తేలింది. ఆ మధ్య కాలంలో మనం కొన్ని మసాలాల గురించి మాట్లాడుకున్నాం, అదే మాదిరిగా అనమాట. కర్ణాటకలో కొంతకాలం క్రితం ఫుడ్స్లో కలుపుతున్న కెమికల్స్ మీద ఫిర్యాదులు చాలా వెల్లువెత్తాయి. రంగు పెంచడానికి, గమ్మత్తైన టేస్ట్ ఇవ్వడం కోసం ఈ కెమికల్స్ బాగా వాడుతున్నట్లు కలుపుతున్నట్టు తెలుస్తోంది. దీంతో ప్రమాదకరమైన కెమికల్స్ మీద కర్ణాటక ప్రభుత్వం నిషేధం విధించింది. అయినప్పటికీ పట్టించుకోకుండా రోడ్డు పక్కన ఉండే పానీపూరి బండ్ల దగ్గర ఈ కెమికల్స్ విరివిగా వాడేస్తూ పానీపూరి అమ్మేస్తున్నారు. దీంతో ఫుడ్ సేఫ్టీ అధికారులని రంగంలోకి దించారు. బెంగళూరులో చుట్టుపక్కల ప్రాంతాలలో రెండు వందల యాభై శాంపుల్స్ని సేకరించి టెస్ట్లకు పంపించారు. ఈ టెస్టుల్లో కళ్ళు చెదిరే విషయాలు బయటపడ్డాయి. గతంలో నిషేధించిన కెమికల్స్ మాత్రమే కాకుండా ఇప్పుడు కొత్త రకం కెమికల్స్ కూడా విచ్చలవిడిగా వాడేస్తున్నారు అని లెక్క తేలింది. చాలా బ్రిలియంట్ బ్లూ, అలాగే టార్గాసిన్ అండ్ అలాగే మరికొన్ని కెమికల్స్ ప్రమాదకరమైన కెమికల్స్గా విచ్చలవిడిగా వాడేస్తున్నారని చెప్పి తెలుస్తోంది. గమ్మత్తు కలిగించే ఈ కెమికల్స్ వల్ల యువత ప్రత్యేకంగా ఈ పానీపూరి బండి దగ్గర వెళ్ళి కొనుక్కుని విపరీతంగా తినేస్తూ ఉంటారు అని తేలింది. ఇది ఒక రకంగా మత్తులో ముంచడం అని కూడా అర్థమవుతుంది. దీని మీద కర్ణాటక ఆరోగ్య మంత్రి దినేష్ గుండూరావు ప్రత్యేకంగా సమీక్ష సమావేశం నిర్వహించారు. అంటే పానీపూరి గురించి ఒక మంత్రి గారు మాట్లాడుకున్నారనమాట. పట్టణ ప్రాంతం ఎక్కువగా ఉండే పది జిల్లాల్లో విస్తారంగా తనిఖీలు నిర్వహించాలని చెప్పి బెంగళూరు, మైసూరు, మంగళూరు, గుల్బర్గా వంటి సిటీస్లో ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. పానీపూరితో పాటు గోబీ మంచూరియా, నూడిల్స్, ఇక కబాబ్స్ వంటి వాటిలో కూడా ఈ రసాయనాలు విపరీతంగా కలుపుతున్నట్టు గుర్తించారు. ఈ విషయాలు గుప్పుమనడంతో ప్రజా సంఘాలు కూడా బాగా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. కొంతకాలం పాటు పానీపూరి వ్యాపారాన్ని నిషేధించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాయి. లేని పక్షంలో యువత ఒక కొత్త రకం మత్తులో మునిగిపోతారని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి.
మరోవైపు కర్ణాటకలో జరుగుతున్న కలకలాన్ని గమనించిన తమిళనాడు ప్రభుత్వం బాగా అప్రమత్తమైంది. చెన్నై నగర పరిధిలో సోదాలు చేపట్టాలని చెప్పి ఆదేశించారు. సతీష్ కుమార్ అనే ప్రత్యేక అధికారి నాయకత్వంలో స్పెషల్ టీం కూడా ఏర్పాటు చేసి చెన్నై అంతటా కూడా సోదాలు చేశారు. సుమారు ఐదు వందల దాకా శాంపిల్స్ని సేకరించి పరీక్షలు నిర్వహిస్తే ఎక్కువ శాతం పానీపూరి బండ్ల దగ్గర ప్రమాదకరమైన పరిస్థితి ఉందని చెప్పి లెక్క తేలింది. ప్రమాదకరమైన రసాయనాలు విచ్చలవిడిగా వాడేస్తున్నారని చెప్పి గుర్తించారు. అంతేకాకుండా గతంలోనే చెన్నై మున్సిపాలిటీల్లో కొన్ని మార్గదర్శకాలు జారీ చేశారు. వాటిని ఏమాత్రం పాటించడం లేదు కూడా నిర్ధారణ జరిగిందనమాట.